నా లైఫ్‌లోని సాడెస్ట్ స్టోరీ ఏంటి తెలుసా? అంటే మనకు కొద్దిగా తీటా ఎక్కువ. ఏటి తీటా. ఆ తీటా ఎలాగుంటదంటే ఆహ్, నేను క్రీమీ క్యాజిల్ అని చెప్పి ఒక ఐస్ క్రీమ్ షాప్‌లో చేశాను. ఎక్కడ approx two years and three years అలా చేశాను వర్క్. అలా వర్క్ చేసినప్పుడు ఆహ్, మంత్లీ నాకు సిక్స్ థౌసండ్ అండ్ ఓటీ అన్నీ కలిపితే సెవెన్ థౌసండ్ అలా ఇచ్చేవారు. ఆ మనీతో ఏం చేశానంటే అలాగా వన్ ఇయర్ దాకా నా ఖర్చులు అన్నీ పోగా ఒక థర్టీ కే ఎంతో ఆహ్, జమ చేశాను. అంటే కూడబెట్టాను. అయితే ఏటయిందంటే ఆ థర్టీ థౌసండ్ పెట్టి మనకి చీటీ చీటీలు ఉంటాయి కదా! చిట్టీలు. చిట్టీలు వేసేవాడిని అనమాట. ఆ చిట్టీలు వేసాను, బాగానే ఉంది. మంత్లీ ఇంత కట్టాలంటే మంత్లీ మంత్లీ చిట్టి వేసి లాస్ట్లోని ఎలాగోలాగా ఆ చిట్టి డబ్బులు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఏటైందంటే నాకు ఎందుకో అందరూ R X hundred, R X hundred, R X hundred, R X hundred అంటే నాకేదో కొద్దిగా మనం ఉడికి రక్తం మనది మనది ఉడికి రక్తం అనమాట. మనం ఉండలేం అనమాట. ఉడికి రక్తం కదా, ఆర్ఎక్స్ హండ్రెడ్ అంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఇదేంటంటే కరెక్ట్గా విజయనగరం దగ్గర ఒక ఊరు ఉంటుంది సంథింగ్. ఆ ఊరు పేరు అయితే నేను గుర్తులేదు నాకు, ఇప్పుడు మర్చిపోయాను. అయితే ఆ ఊర్లోని ఆర్ఎక్స్ హండ్రెడ్ బండి తీసుకున్నాను అనమాట. ఎంతకి? ట్వంటీ ఫైవ్ కేకి. ట్వంటీ ఫైవ్ కేకి తీసుకున్నాను. ఇరవై ఐదు వేలకి అప్రాక్స్. ఈ రిజిస్ట్రేషన్ అన్నీ కలిపి రిజిస్ట్రేషన్ అన్నీ కలిపి అయింది ఒక ముప్పై. ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్లని ఇంకా రోడ్ ట్యాక్స్ అని, ఇంకోటి ఏంటంటే దానికి సీ బుక్ అని వాటికైనా అప్లై చేయడానికి అన్నిటికీ అంత ఇన్సూరెన్స్కైనా వాటికైనా అయ్యింది మనీ. అయితే అంత అయిన తర్వాత అంటే వెళ్ళి రావడానికి ఛార్జెస్ పెట్రోల్తో ఇంక్లూడింగ్ అయితే అయ్యింది. కొన్నిసార్లు అంత బాగానే ఉంది. తర్వాత మెల్లగా చిన్న చిన్న రిపేర్లు రావడం స్టార్ట్ అయింది. రిపేర్లు రావడం స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటంటే నార్మల్ ఏ బండికైనా సరే మీరు పెట్రోల్ వేయిస్తే సరిపోద్ది. దీనికి అలా కాదు, దీనికి టీ టూ ఆయిల్ ఆగలే, టీ టూ ఆయిల్ వేయించాలన్నమాట. ప్రతి పెట్రోల్కి లీటర్కి ఒక కప్పు వేయించాలి, టీ టూ ఆయిల్ వేయించాలి. కొద్దిగా చిరాకుగా ఉంది. అంటే అన్ని రిపేర్లు వస్తున్నాయి, చేస్తున్నాయి. ఈ తీట మొత్తం వారం రోజుల్లోనే వదిలేసిందిలే. ఏడి వారం రోజుల్లో తీట మొత్తం వదిలేసింది. అయితే ఏటైంది, మా అమ్మ చెప్పింది. ఏమని చెప్పింది? చిలక్క చెప్పినట్టు చెప్పింది. ఏమని? నాన్న నీకు ఆ డబ్బులు ఉన్నాయి కదా అంటే అప్పుడులోనంటే తులం నలభై వేలు ఉండేది.
అప్రాక్స్ నలభై వేలు ఉంటే ఆ ముప్పై వేలు ఉన్నాయి కదా మన దగ్గర, ఒక ఇరవై ఐదు వేలు ఉన్నాయి కదా, మనం తీసుకోవాలి కదా, బంగారం తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఎంత అయింది? లక్ష అయ్యింది. లక్ష అయ్యింది అంటే ఏంటి, అర తులం బంగారం అంటే కనీసం యాభై వేలు. యాభై వేలు మనకు లాభం మిగిలింది కదా. అచ్చే మనం ఉడికిరత్తాం, మనం ఉండలేము, తీసుకోవాలి ఎలాగైనా. తోలి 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 బండి అది కొత్త కదా, కొత్త అలాగే ఉంటుంది. తీసుకుంది అప్పుడు బాధపడ్డాను, ఎంతో ఇదయ్యింది. కానీ ఏం చేస్తావు, వెనక్కి వెళ్ళింది తిరిగి వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఫైట్ చేద్దాం, మనం అడుగుదాం డబ్బులు వేసి మా బాబాయ్ వాళ్ళు అన్నారు. లేదు బాబాయ్ అవ్వదని అన్నాను. ఎందుకు, మనం వైట్ పేపర్ మీద సైన్ చేస్తాం, అక్కడ మనకు తెలియదు కదా, మనం తేడా కదా, మనకి కొద్దిగా ఒళ్ళంతా కొవ్వెక్కువ తేడా కదా. వైట్ పేపర్ మీద సంతకం పెట్టాం ఎప్పుడు కూడా. ఏ వెహికల్ తీసుకున్నా ఇంకేం తీసుకోవాలన్నా సరే వైట్ పేపర్ మీద అయితే సైన్ చేయకండి. మీరు సైన్ చేశారంటే ఆ రేపొద్దున ఆ వైట్ పేపర్ మీద ఆడు ఏదైనా రాసుకోవచ్చు, అర్థమైందా? అందుకే వైట్ పేపర్ మీద ఎప్పుడు సైన్ చేయకండి. అయితే ఆ బండి ఎలాగోలాగా నేను అప్రెంటిస్షిప్ కని కోసం అప్రెంటిస్షిప్ కని టాటా కంపెనీలో జాయిన్ అవ్వడానికి బండి ఎలాగ ఉంటే పాడైపోతుంది కదా అనేసి అమ్మడానికి పెడితే చెప్తే నమ్మరు, ఆ బండికి పదివేలు కూడా రాదు అన్నారు, పదివేలు ఇచ్చారు. నాకు అప్పుడు బాధ అనిపించింది, అనవసరంగా గోల్డ్ ఎందుకు తీసుకోలేదు, గోల్డ్ తీసుకున్నా బాగుండేది కదా అనిపించింది. అర్థమైందా? అందుకే ఏది ఆవేశపడిపోయి చేసేకండి. I mean ఏదైనా కొనాలన్నా ఏం చేయాలన్నా సరే ఆగండి, ఆలోచించండి, ప్రతిదీ ప్రతి ఒక్కరిని అడగండి, అన్నీ చేయండి. మీ పేరెంట్స్ బెటర్ సజెషన్ ఇస్తారు, దాన్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో అనుభవించి వచ్చి ఉంటారు. నేనైతే అలాగ మాట వినలేదు, మనం మాట వినకుండానే చేసాం కాబట్టి బండి కొనేసి సఫర్ అయ్యేకంట నేను అంటే నేను సఫర్ అయ్యేకంట ఆ గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ చేయమంది మా అమ్మ. ఆ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే బాగుంటుందేమో, అంటే ఇంక్రీజ్ అయింది కదా మనీ. ఇప్పుడు బండి ఉంది, ఈ సంవత్సరం కొన్నారు, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇయర్ మారిందంటే దాని వాల్యూ తగ్గిపోయింది. ఇయర్ ఏంటి, ఒక రోజు రెండు రోజులు తగ్గింది అంటే I mean కొనేసిన తర్వాత నువ్వు అమ్మాలన్నా నీకు ఆ ప్రైస్ రాదు. ఒక్కసారి షోరూంలో నుంచి బయటికి అడుగు పెట్టిందా బండి, తర్వాత నువ్వు ఎంత అంత కొన్నావో అంత రావాలన్నా అంత కూడా రాదు. ఎలా లేదన్నా దానికి ఒక పదివేలు తగ్గించేస్తాడు.
అందుకే బీవేర్ విత్ that. నేనేం చెప్పాలనుకున్నానంటే ఆవేశపడిపోయి ఏది తీసేసుకోకండి. ఏం తీసుకోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రిఫరెన్స్ ఇప్పుడు కూడా ల్యాండ్ మీద ప్రిఫర్ చేయండి. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. లేదంటే మీరు వెల్ ఎడ్యుకేటెడ్, బాగా ఎడ్యుకేటెడ్ అయితే స్టాక్ మార్కెట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే లాంగ్ టర్మ్ ఎస్ఐడి అంటారు, ఇయర్లీ అంటే టెన్ ఇయర్స్ అలాగా. ఇంకోటి అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అందుకనే నాలాగైతే మాత్రం మిస్టేక్ చేయొద్దు. మరి ఇలాంటి ఎన్నో తీటా మాటలు మళ్ళీ మాట్లాడుకోవాలనుకుంటే like, share, subscribe to my channel. We meet again and again. Thank you.